ఈ లక్ష్మీ కళ్యాణ ఘట్టం అన్నదాన్ని నేనైతే అనుకుంటున్నాను, అసలు ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు పురుషులు చదివితే చాలా మంచిదే, వాళ్ళకి ఎప్పుడో అప్పుడు సమయం ఉంటుంది కాబట్టి అసలు ఈ లక్ష్మీ కళ్యాణ ఘట్టం అనేటటువంటి దాన్ని చదువుకుంటూ ఉండాలి, కనీసం ఆ లక్ష్మీ ఆవిర్భావం దగ్గర నుంచి. కానీ ఏమండి, పద్యాలు మేము చదువుకోలేం కదా, ఇవన్నీ ఎలా కోరుకుడు పడతాయి ఇన్ని పద్యాలు అని అనుకున్న వాళ్ళ కోసం నేను ఎప్పుడో ఒక దశాబ్దమో రెండు దశాబ్దాల క్రితమో ఒక మహాపురుషుడు భాగవతంలో ఎలా ఉందో అలా యథాతథమైనటువంటి లక్ష్మీ కళ్యాణ ద్విపద రచన చేశారు ఒక ఆయన. ఆ ద్విపద ఎంత గొప్పగా రచించారంటే అది చదువుకోవడానికి ఐదో క్లాస్ పాస్ అయితే చాలు. మీరు రోజు ఇంట్లో లక్ష్మీ కళ్యాణం చదువుతుంటే ఇల్లు లక్ష్మీ నివాసమై ఉంటుంది. అటువంటి ద్విపద మీకు ఒక్కసారి మనవి చేస్తాను. ఆయన యొక్క రచన వైశిష్ట్యాన్ని మీరు పరిశీలన చెయ్యండి, ఎంత అందంగా రచించారో దాన్ని వినండి ఒక్కసారి. పాలమున్నీటిలో పల పడవంపులతగా పసివెన్న ముద్దగా ప్రభవంబునుంది, కలుములు వెదజల్లు కలికి చూపులకు మరులంది మధుకై పక్షికలట్లు, ముక్కోటి వేల్పులు ముసురుకొనంగా తలపులో చర్చించి తగ నిరసించి, అఖిల లోకాధారు నిగమ సంచారు నతజన మందారు నందకుమారు, వలచివరించిన వరలక్ష్మి గాథ సకల పాపహరంబు సంపత్కరంబు.
పాలమున్నీటిలో పవడంపులతగా పసివెన్న ముద్దగా ప్రభవంబునొంది కలుములు వెదజల్లు కలికి చూపులకు మరులంది మధువుకై మచ్చికలట్లు ముక్కోటి వేల్పులు ముసురు కొనంగా తలపులో చర్చించి తగ నిరసించి అఖిల లోకాధారు నిగమ సంచారు నతజన మందారు నందకుమారు వలచి వరించిన వరలక్ష్మి గాథ సకల పాపహరంబు సంపత్కరంబు ఘనమందరాద్రిని కౌవంబుగాను వాసుకి త్రాడుగా వరలంగజేసి అమృతంబు కాంక్షించి అసురులు సురలు చిలుకంగ చిలుకంగ క్షీరసాగరము పరమ పావనమైన బారసీనాడు మెలుగారు తొలకరి మెరుపుల తిప్ప వయ్యారములలప్ప ఒప్పుల కుప్ప చిన్నారి పొన్నారి శ్రీ మహాదేవి అష్టదళాబ్జమందావిర్భవించే నింగిని తాకెడు నిద్దంపుటలలు తూగుటుయ్యాలలై తుంపెసలారా బాలతానటు తూగ పద్మమ్ము ఛాయ కన్నె తానిటు తూగ కలువ పూఛాయ అటు తూగి ఇటు తూగి అపరంజి ముద్ద వీక్షించుచుండగా వెదురు మోసట్లు పెరిగి పెండిలీడు పిల్లయ్యనంత కల్పద్రుమంబున కళికలంబోలి తనువున పులకలు దట్టమైనిగుడ బారజూచి ప్రమోద బాష్పముల్రాల రావమ్మ భాగ్యాల రాసి రావమ్మ రావమ్మ ఇందిరా రమణి రావమ్మ. లోకశోకము బాపులో లాక్షి వీవు నాకు కూతురు వౌట నా పుణ్యమమ్మ. అంచు మురిసిపోయి అంబుధీ స్వామి ఉప్పొంగి ఉప్పొంగి ఉప్పరంబంటే సఖియను మంగళ స్నానమాడింప వాసవుండర్పించె వజ్రపీఠమ్ము పూతనదీ జల పూర్ణ పుణ్యాహ కలశాలతోడ దిగ్గజములవ్వేళ జలజాత గంధికి జలకమ్ములార్చే బంగారు సరిగంచు పట్టు పుట్టమ్ము కట్టంగ సుతకిచ్చే కలశవారాసి వెలలేని నగలిచ్చే విశ్వకర్ముండు రాజీవముఖులైన రంభాదులంత కురులు నున్నగదువ్వి కుప్పెలు పెట్టి కీల్జడా సవరించి కింజల్కధూళి చెదరని క్రొవ్విరిల్ చిక్కగా ముడిచి కళల పుట్టిన ఇండ్లు కనుదమ్ములకు కమ్మని కవ్రంపు కాటుక దిద్ది వెన్నెల తేటయౌ వెడదమోమునకు గుమ్మడి విత్తంత కుంకుమ పెట్టి అత్తరు జవ్వాజి అగరు చందనము హత్తించి తను వెల్ల ఆమె ముందటను నిలువుటద్దంబును నిలిపిరంతటను తన రూపు శ్రీలక్ష్మి దర్పణం మందు కనుబొమ్మ నిక్కగా కనుగొని నవ్వి సింహాసనముడిగ్గి చెంగల్వదండ చేదాల్చి అచ్చరల్ చేరి కొల్వంగా కుచ్చెళ్ళు మీగాళ్ల గునిసియాడంగా గరుడ గంధర్వ రాక్షస యక్ష దివిజ సంఘ మధ్యమమునకు సరగున వచ్చే చెప్పచోద్యంబైన శృంగారవల్లి. మొలక నవ్వుల ముద్దు మోమును జూచి సోగ కన్నుల వాలు చూపులు జూచి ముదురు సంపెంగ మొగ్గ ముక్కును జూచి అమృతంబు దొలకెడు అధరంబు జూచి సిగ్గులు సుడివడు చెక్కిళ్ళు జూచి ముత్యాల మెచ్చని ముని పండ్ల జూచి పాలిండ్లపై దారు పయ్యద జూచి జవజవ మనుకౌను సౌరును జూచి గుండ్రని పిరుదుల కుదిరిక చూచి కమనీయ కలహంస గమనంబు జూచి మొగమునకు అందమౌ మొటిమను జూచి మధుసూదనుడు దక్క మగవారలెల్ల వలపు నిక్కాకకు వశవర్తులైరి కన్నులాకెగదన్ను కైపున తన్ను తిలకించుచున్నట్టి దిక్పాలకాది సురవర్గమునుగాంచి సుదతి భావించే. ఒకడంటరాని వాడొకడు జారుండు ఒకడు రక్త పిపాసి ఒక్కడు జఢది ఒకడు తిరిపిగా ఒకడు చెంచలుడు కాయకంటి ఒకండు కటిక వాడొకడు ఒక్కటి తరకైన ఒక్కటి తాలు ఈ మొగమ్ములకటే ఇంతింత నునుపు శ్రీవత్సవక్షుండు శ్రితరక్షకుండు పుండరీకాక్షుండు భువనమోహనుడు శంఖచక్రధరుండు శార్గ్యహస్తుండు తప్తచామీకర దగద్ధగద్ధగిత పీతాంబరధరుండు ప్రియదర్శనుండు మణిపుంజరంజిత మంజుల మకుట మకర కుండలహార మంజీర కటక కాంచికాకేయూర కమ్రభూషణుడు అనుపమ జ్ఞాన బలైశ్వర్య వీర్య మాధుర్య గాంభీర్య మార్దవౌదార్య శౌర్య ధైర్య స్థైర్య చాతుర్య ముఖ్య కళ్యాణ గుణగణౌఘ మహార్ణవుండు విశ్వమంతయుతానైన వాడు శేషాద్రి నిలయుడు శ్రీనివాసుండు పతి అయిన సుఖములు పడయంగవచ్చు తులలేని భోగాల తులతూగవచ్చు ఏడేడు లోకాల నేలంగవచ్చు అంచు శౌరికి వైచె అలమేలు మంగ. చెంగల్వ విరిదండ చిత్తముప్పొంగ సకల జగంబులు జయవెట్టుచుండ శచియు గౌరియు వాణి సర్వేశ్వరునకు తలయంటి పన్నీట తానమాడించి తడియొత్తి వేణుపత్రములంతజేసి నామంబులను దిద్ది నవభూషణముల గైసేయ దివిజ వర్గముల కొలువ కదలనై రావణ గజముపై స్వామి కేశవాయంచును కీరముల్ పలుక నారాయణాయంచు నెమళుల్ పలుక మాధవాయంచును మధుపముల్ పలుక గోవిందయనుచును కోయిలల్ పలుక తైతక్క ధిమితక్క తద్ధిమిత ధిమిత కిట ఝణుత తక ఝణుత ఝణుతయటంచు అచ్చరా విరిబోణులాడి పాడంగా ముత్తైదువులు శేష ముత్యాలు జల్ల చల్లగా వేంచేయు జలదవర్ణునకు అగ్రంబునన్వేద ఆమ్నాయ ఘోష వెనుక మంత్రధ్వని వినువీధి ముట్టే అదే వచ్చే ఇది వచ్చే అల్లుడటంచు.
మామగారెదురేగి మధుపర్కమిచ్చే పందిటిలోనికి పట్టితోడ్తెచ్చే పుణ్యతీర్థంబులు ప్రోక్షించి ఋషులు మంగళాశాసన మంగళం మిడగా కమల చేతికి చక్రి కట్టె కంకణము దివ్య శంఖంబులు తిరుచిన్నములును వేణుమర్దల రుద్ర వీణలు మొరయ తల వంచి కూర్చున్న తన్వి కంఠమున మధువైరి కీలించె మాంగళ్యమపుడు చేతులా తలబ్రాలు చేకొని గూడ పోయగా వెనుకాడు పువ్వు బోణి ముందు శిరము వంచిన ఎట్టి శ్రీధరు జూచి పకపక నవ్విరి పల్లవాధరులు పదునాలుగు భువనముల్ పాలించునట్టి చల్లని విభునకు జయమంగళంబు చల్లని విభునకు జయమంగళంబు. పదము మోపిన చోట పసిడి పండించు చూడి కుత్తుకకు శుభమంగళంబు అంచు హారతులెత్త నంగనామణులు సాగె భూవము బంతి సంతోషముగను కలిత కంకణ జనాత్కారంబులెసగా కలకలం ఘలాఘలాత్కారముల్ పొసగా పిరుదులపై వేణి పింపిళ్ళు గూయ మొగమున తిలకంబు ముక్కున జార చిరుచెమ్మటల దోగి చెదరు గంధమ్ము ఘుమఘుమా వాసనల్ గృమ్మరింపంగా చురుకు చూపుల కోపు చూపర గుండె వలపు చిచ్చూరగుల్ప వగలాడి ఒకతే కోడిగమ్మాడెను గోపాలునిట్లు కోడిగమ్మాడెను గోపాలునిట్లు. మన పెండ్లి కొడుకెంతో మహనీయుడమ్మ మహిళలన్ వలపించు మంత్రగాడమ్మ మచ్చు మందులు చల్లి మది దోచకున్న కరివారినెవ్వారు కామింతురమ్మ. సుకియలు పోళీలు సొగియవు గాని పురపురా మట్టిని బొక్కెడునంట పట్టె మంచము వేసి పాన్పమరింప పాముపై తాబోయి పవళించునంట. అంబారి ఏనుగే అవతల కంపి గద్ద మీద వయాళి గదలెడునంట వింత వేషములెన్నో వేసెడునంట రాసిక్యమిటులుంచి రంగటులుంచి ఆకార సౌందర్యము అరయదమ్మన్న కనులు చేతులు మోము కాళ్ళు మొత్తమ్ము తామరా కలిమికి స్థానమ్ము సుమ్ము ఈ అంటు మన బాలకెపుడంటకుండ తామర సిరిగల ధన్యాత్మునకును నలిచి నల్లేరుతో నలుగిడవలెను. కందనీటను ఒడల్ కడుగంగవలెను గంధకాలేపమ్ము కడుబూయవలెను. వాడవాడల ద్రిప్పి వదలంగవలెను ఆ మాటలాలించి హరుపట్ట మహిషి మాధవు చెలియ ఆ పడతికిట్లాడే అతి విస్తారం బేల అందాల చిలుక. నీవు నేర్చిన తెన్గు నేర్తురేయొరులు వెన్ను నీ నలుపంచు వెక్కిరించితివి. నెలతుకా ఎరుపంచు నిక్కు చూపితివి. కలువ పువ్వు నలుపు కస్తూరి నలుపు కందిరీగా ఎరుపు కాకి నోరెరుపు ఈ రెండు రంగులందే రంగు మెరుగో సొడ్డు వేయుటగాదు సూటిగా చెప్పు. వరుని జూచిన కంట వధువును జూడు మాయమర్మము వీడి మరి బదులాడు. కలికి కాల్సేతులు కన్నులు మోము తామర విరిసిన తావులు గావో. తామరలో బుట్టి తామర పెరుగు కొమ్మమేనికి దూలగొండిరా చెదవో. కంద నీటి చికిత్స గారవించెదవో. ఇంతింత కన్నుల నెగదిగా చూచి సిగ్గుతో నెమ్మోమి చేతగప్పి కొని అనలు కొనలు వేయు అనురక్తితోడ రసికత లేని మా రంగని మెడను పూలమాలను వేసి పొలుపుగానతని గుండెలపై చేరి కులుకంగదలచు రంగనాయకి ఎంత రసికురాలమ్మ శఫరలోచన ఎంత చపలురాలమ్మ ఆ నవ్వులీ నవ్వు అరవిరి మల్లే. అందాలు చిందుచు అలరింపమదులు సకల వైభవముల జరిగెను పెండ్లి. అంపకమ్ముల వేళ అరుదెంచినంత పసుపు కుంకుమ పూలు పండు టెంకాయ తాంబూల మొడిదాల్చి తరళాక్షి లక్ష్మి తలపు లోపల కృంగు తండ్రిని చేరి నాయనాయని పిల్చి నవదుఃఖ బాష్ప కణములు జలజల కన్నుల రాల గుండెపై తలవాల్చి కుములుచుండంగా కడివెడు బడబాగ్ని కడుపులో నణచి శిరమును మూర్కొని చెక్కిళ్ళు నిమిరి పాలపూసల తల్లి భాగ్యాల వెళ్ళి వేట్కగా అత్తింటికి వెళ్ళి రావమ్మ. ఆడపిల్లలకు తండ్రి అయ్యడు కంటే మతిగతి లేనట్టి మానౌట మేలు మతిగతి లేనట్టి మానౌట మేలు. వీణులా నీ పాట వినిపించుచుండ కన్నులా నీ ఆట కనిపించుచుండ ఊరటతో నెట్టులుందునే అమ్మ, గడియలో నిను వచ్చి కనకుండునమ్మ అని సాగరుడు పుత్రినను నయింపంగా బుద్ధులు గరపిరి పుణ్యకామినులు. ఏమి నోము ఫలంబో ఏమి భాగ్యంబో వేదాంత వేద్యుడు విభుడాయ నీకు. ఆముదాలన్నీయు ఆణిముత్యములే చిగురు బోండ్లందరూ సింధు కన్యకలే. తల్లి నీవెరుగని ధర్మముల్ గలవే నెలత నీవెరుగని నీతులున్నవియే. పదుగురు నడిచిన బాటయే బాట మందికి నచ్చిన మాటయే మాట. మంచిని విత్తిన మంచి ఫలించు జొన్నలు విత్తిన చోళ్ళేల పండు. పోయి రాగదమ్మ పుత్తడి బొమ్మ నీదు పుట్టింటిపై నెనరుంచవమ్మ. కనిపెంచకున్నను కళ్యాణి నిన్ను కనులు చూడక ప్రొద్దు గడుచునే మాకు. చిలుకలు పల్కిన చివురు మావిళ్ళ కోయిలల్ కూసిన గుండెలెట్లాడు. పొగడ చెట్లకు వ్రేలు పూదోట్లగన్న నిమ్మళంబుగ నెట్లు నిలుతుమే కన్న. కాటుక కాయను కాంతనే నిత్తు కుంకుమాభరణని కొమ్మనే నిత్తు. జోడు సెమ్మెలు నీకు జోటినే నిత్తు పట్టినదంతయు బంగారు కాగా ముట్టినదెల్లయు ముత్యంబు కాగా. కడుపు సారెకు వేగ కదలి రావమ్మ మదిలోన మమ్ముల మరచిపోకమ్మ. అంత మహాలక్ష్మి అనుగునెచ్చెలుల చెక్కులు ముద్దాడి చిబుకంబులంటి కంఠంబు నిండిన కన్నీళ్ల నాపి బంగారు చెలులార ప్రాణంబులారా. నేనయి మీరెల్ల నెగడి మా ఇంట అయ్య కన్నుల ముందు ఆడుకోరమ్మా. పట్టుకుచ్చులు నావి పరికిణీల్నావి పందిట తూగాడు పైటలు నావి. కాళ్ల గజ్జెలు నావి కడియాల్ నావి స్వేచ్ఛగా మీరెల్ల చేకొనరమ్మా. అప్పుడప్పుడు లచ్చి తలచుకోరమ్మా అని బుజ్జగములాడి అందలంబెక్కి కమలాక్షునింటికి కదలె శ్రీలక్ష్మి. కనుపాపలో క్రాంతి క్రందుకొన్నట్లు కండ చక్కెర పాలు కలసియున్నట్లు అంజనాచలవాసుడల మేలు మంగ జంటబాయక సుఖ సంతోషలీల. సాధురక్షణమును సలుపుచున్నారు సాధురక్షణమును సలుపుచున్నారు సాధురక్షణమును సలుపుచున్నారు.
అరుగని మంగళసూత్రము చెరగని కుంకుమ పసుపు చెదరన్ సిరులు తరుగని సుఖములు సంగును హరిసతి ఈ పాట విన్న అబలలకెప్పుడు. ఆ.